మీరెప్పుడైనా చెస్ ఆట ఆడారా? ఆటలో స్టేల్మేట్కి వచ్చారా? ఒకసారి దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగినప్పుడు సరిగ్గా ఇలాంటిదే జరిగింది. యుద్ధంలో ఫలితం తేలలేదు. అందువల్ల దేవతలు ఉద్గీతను గానం చేయాలని నిర్ణయించుకున్నారు. అది రహస్యమైన మార్మిక శబ్దం. ఓంకి మరో పేరు ఉద్గీత. సృష్టి యొక్క ఆది ధ్వని ప్రకంపనలతోనే ప్రారంభమైనది. ఆ మొట్టమొదటి శబ్దమే ఓంగా సూచించబడింది. దానిలో ఆ, ఉ, ం అనే మూడు భాగాలు ఉన్నాయి. అవి వరుసగా సృష్టి, స్థితి, లయ స్థితులను తెలియజేస్తాయి. ఈ మూడు ఓంలో ఉన్నాయి. ఈ ఓం ఎరుక మన ఆత్మలో అంతర్గతంగా సహజ సిద్ధంగా ఉంది. ఆ అనే శబ్దం బాహ్యంగా మన మెలకువతో ఉన్న స్థితిని సూచిస్తుంది. ఊ అనేది స్వప్నావస్థను సూచిస్తుంది. ం అనేది గాఢ నిద్రావస్థను సూచిస్తుంది. దేవతలు ఓం మీద ధ్యానం చేసి దానిని ముక్కు ద్వారా పీల్చుకునే శ్వాసగా ఊహించారు. రాక్షసులు ఆ ముక్కును సులభంగా దుష్టత్వంతో ఛేదించారు. అప్పుడు ముక్కు నుంచి చెడు వాసనలు పీల్చుకోవటం మొదలుపెట్టింది. దేవతలు అపజయం పాలయ్యారు. తర్వాత దేవతలు ఓంను వాక్కుగా భావించి దానిపై ధ్యానం చేశారు. రాక్షసులు దానిని కూడా ఛేదించారు. అందువలన మనం సత్యము, అసత్యము రెండింటినీ మాట్లాడటం ప్రారంభించాము. దేవతలు వాక్కు యొక్క పవిత్రతతో కూడా గెలవలేకపోయారు. అప్పుడు దేవతలు ఓంను వినడంగా భావించి దానిపై ధ్యానం చేశారు. కానీ దానిని కూడా రాక్షసులు ఛేదించటం వలన మనము మంచి చెడులను రెండింటినీ వినటం ప్రారంభించాము. దాని తర్వాత దేవతలు ఓంను అంతర్దృష్టిగా భావించి దానిపై ధ్యానం చేశారు. దీనిని కూడా రాక్షసులు ఛేదించారు. అప్పటి నుండి మంచి చెడు రెండింటిని చూసే సామర్థ్యం వచ్చింది. ఇప్పుడు దేవతలు ఓంను మనసుగా భావించి దానిపై ధ్యానించారు. దీనిని కూడా రాక్షసులు చెడుతో ఛేదించారు. మనసు మంచి చెడు ఆలోచనలను రెండింటినీ సృష్టించగల సామర్థ్యాన్ని సంతరించుకుంది. చిట్ట చివరికి దేవతలు ఓంను ఆత్మ యొక్క ప్రధానమైన ప్రాణశక్తిగా భావించి దానిపై ధ్యానించారు. మొత్తం జీవకోటిని నడిపే ప్రాణశక్తికి ఇష్టాయిష్టాలు ఉండవు. అందుచేత అది చెడు చేత అణచబడదు. రాక్షసుడు దానిని ఛేదించ ప్రయత్నించినప్పుడు అది వీలుపడలేదు. దేవతలు గెలిచారు. వారు ఓం మరియు ఆత్మ యొక్క మహత్యాన్ని అర్థం చేసుకున్నారు. మనము చూడగలము, వినగలము, రుచి చూడగలము, ఆలోచించగలము.
అందువలనే విషయాలపైన ఆసక్తి, శ్రద్ధ చూపుతున్నామా? లేక హృదయం నుండి మనల్ని ఆకర్షించేది ఏదైనా వేరే శక్తి ఏమైనా ఉందా? పచ్చని పైరు ప్రక్కన నడిచేటప్పుడు, నదిలో స్నానం చేసేటప్పుడు, కొండలపై ప్రయాణం చేసేటప్పుడు ఇటువంటి విషయాల్లో మనం వాటి వల్ల ఆకర్షించబడినట్లు అనుభూతి చెందామా? వాటి వల్ల మనం లాగబడినట్లు ఎందుకు అనుభూతి చెందుతున్నాము? ఏదో అద్వితీయమైన శక్తి మనల్ని అటువైపు లాగుతుంది అని ఎప్పుడైనా గమనించారా? ఆలోచించండి ఒకసారి. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like, share and subscribe.